హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో గులాబీ పువ్వులు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. సంక్రాంతికి చేసుకునే పిండి వంటల్లో కంపల్సరిగా గులాబీ పువ్వులు ఉంటాయి కదండి. ఈ గులాబీ పువ్వులు ఎప్పుడు చేసినా కూడా పర్ఫెక్ట్గా కుదరాలి అంటే ఈ విధంగా ఈ టిప్స్తో చేసి చూడండి. అలాగే మనకి గులాబీ పువ్వులు అనేవి చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. ఈ టిప్స్తో ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు కదా గులాబీ పువ్వుల్ని. అలాగే సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మనం ఈ గులాబీ పువ్వుల కోసం ముందుగా ఒక బౌల్లో ఒక గ్లాస్ వరకు మైదా పిండి తీసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే మైదా పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ వరకు బియ్యం పిండి తీసుకోవాలి. అలాగే ముప్పావు గ్లాస్ వరకు షుగర్ వేసుకోవాలి. ఇక్కడ షుగర్కి బదులుగా బెల్లం కూడా తీసుకోవచ్చు. షుగర్ తక్కువ తినేవాళ్ళు హాఫ్ గ్లాస్ తీసుకుంటే సరిపోతుంది. ముప్పావు గ్లాస్ అయితే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఒకసారి దీన్ని అంతటినీ బాగా ఈ విధంగా స్పూన్తో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకి ముందుగా ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒకసారి పిండి అంతటినీ కూడా మనం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండి మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ఇంకొక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా పిండిని మొత్తం కలుపుకోవాలి. చూడండి, మనకి పిండి అనేది ఈ విధంగా కలుపుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు కలుపుకొని మనం మూత పెట్టి ఈ పిండిని ఒక 2 నుండి 3 గంటల పాటు నానబెట్టుకోవాలి. టైం లేదు అంటే ఒక 10 నిమిషాలు నానబెట్టుకొని చేసేసుకోవచ్చు. 3 గంటల పాటు నానితే మనకి గులాబీ పువ్వులు అనేవి చాలా బాగా వస్తాయి. మనం 3 గంటల తర్వాత స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని హీట్ చేసుకొని అందులోనే ఈ గులాబీ గుత్తును కూడా పెట్టుకొని హీట్ చేసుకోవాలి. మనకి 3 గంటల తర్వాత పిండి అనేది బాగా నానిపోయింది కదా, దీన్ని అంతటినీ ఒకసారి కలుపుకోవాలి. మనకి కాస్త చిక్కగా అనిపిస్తే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం వేడెక్కిన గులాబీ గుత్తిని ఈ విధంగా పిండిలో డిప్ చేసుకోవాలి. ఒక 3/4 మునిగే వరకు డిప్ చేసుకోవాలి, పూర్తిగా ముంచకూడదండి. ఈ విధంగా మనం ఈ గులాబీ గుత్తిని ఆయిల్లో ఈ విధంగా ఉంచితే ఒక 10 సెకండ్లకి అది విడిపోతుంది. ఒకవేళ గుత్తు నుండి పువ్వు అనేది విడిపోకపోతే స్పూన్తో కానీ లేకపోతే ఏదైనా నైఫ్తో కానీ మనం ఈ విధంగా వదిలేస్తే విడిపోతుంది. రెండు వైపులా కూడా మనం మంచి కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి. కాస్త లైట్గా ఉన్నప్పుడే మనం తీసేయాలి, ఎందుకంటే గులాబీ పువ్వులు అనేవి మనకి చల్లారిన తర్వాత మళ్ళీ కలర్ చేంజ్ అయిపోతాయి.
ఈ విధంగా కాస్త లైట్గా ఉన్నప్పుడే మనం గులాబీ పువ్వుల్ని తీసుకోవాలి. మనం ప్రతిసారి కూడా పిండిలో డిప్ చేసేటప్పుడు పిండిని బాగా కలుపుకోవాలి, లేకపోతే పైకి వాటర్లా తేలిపోతుంది. ఈ విధంగా మొత్తం పువ్వులన్నీ కూడా మనం మంచి కలర్లో ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అంతేనండి, సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి. ఎప్పుడు చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి. అలాగే మనం పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో కలిపామంటే గులాబీ పువ్వులు అనేవి మరీ దలసరిగా కాకుండా అలాగని మరీ రేకుల్లా కాకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ సంక్రాంతికి చేసేటప్పుడు ఒకసారి ఈ విధంగా చేసి కామెంట్లో ఎలా వచ్చిందో చెప్పండి.